జరుగుతూ ఉంది. కామ్రేడ్ పాశం సిహెచ్ బాబురావు గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అట్లాగే కామ్రేడ్ సీనియర్ నాయకులు పాశం రామారావు గారు, భీమని అప్పారావు గారు, పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు, అట్లా మిగిలిన పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు నళినీకాంత్, భావనారాయణ, రవి అంతా కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. బాబురావు గారు మాట్లాడుతున్నారు.
రాజధాని అమరావతిలో ప్రైవేట్ యూనివర్సిటీలు విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి అదనంగా వంద వంద ఎకరాల చొప్పున రెండు వందల ఎకరాల భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఇరవై ఐదవ తేదీన జీవో నెంబర్ నూట అరవై ఆరు విడుదల చేసింది. గతంలో రెండు వేల పదహారులో ఆ రోజు ఆరో అప్పుడు కూడా వంద వంద చొప్పున ఈ ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు ఇది కాకుండా విట్టు ఎస్ఆర్ఎంఏ కాకుండా అమృత యూనివర్సిటీ కూడా ఉన్నాయి. సుమారుగా ప్రభుత్వం యొక్క సమాచారం ప్రకారమే ముప్పై వేల మంది పైగా విద్యార్థులు ఆ రాజధాని అమరావతిలోని ఈ యూనివర్సిటీల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ప్రభుత్వం అమరావతిలో ఆర్థిక కార్యకలాపాల కోసం, విద్యా వైద్య సౌకర్యాల కోసం ఈ యూనివర్సిటీలకి తక్కువ రేట్లకి, నామమాత్రపు రేట్లకి భూముల్ని కేటాయించినామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది సుమారుగా పదివేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి కేటాయించారు గతంలో కానీ ఇప్పుడు కానీ. గతంలో ఎకరం నామమాత్రంగా యాభై లక్షలు, ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే ప్రభుత్వానికి రెండు దశల్లో మొత్తం కలుపుకున్న ఐదు వందల కోట్ల రూపాయలు ఈ భూముల మీద వస్తుంది. అంటే సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పైగా భూములు కేటాయించడం ద్వారా ఆ విద్యా సంస్థలకి ప్రభుత్వం సహాయం చేస్తూ ఉంది. అది కరెక్టా కాదా అనే రకరకాల చర్చలు ఉన్నాయి. ఒకవైపున రాజధానికి డబ్బు లేదంటూ అలాగే ప్రభుత్వ రంగ సంస్థల బ్యాంకులకు కూడా నాలుగు కోట్లు ఐదు కోట్లు రేట్లు నిర్ణయించిన రీతిలో మరి దీనికి యాభై లక్షలకే భూములు ఇచ్చారు. ఇప్పుడు రెండు కోట్లను నిర్ణయించారు. సరే, ఆ రేట్ల మీద న్యాయమా కాదనే అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ప్రభుత్వం రాయితీలతో భూములు ఇస్తున్నప్పుడు ఆ రాయితీలు విద్యార్థులకి దక్కాలి, ప్రజలకు దక్కాలి. యూనివర్సిటీలు పెట్టడం తప్పు కాదు, విద్యా సంస్థలు పెట్టడం తప్పు కాదు. కానీ ప్రభుత్వం విద్యా సంస్థలకి సహాయం చేస్తున్నప్పుడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నప్పుడు ఆ లబ్ధి విద్యా సంస్థలు కోట్ల రూపాయలు ఆర్జించుకోవటానికి కాకుండా ప్రజలకి వినియోగపడే రీతిలో ఉండాలి. అందులో ముఖ్యంగా రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతులున్నారు. పనులు కోల్పోయి ఉపాధి కోల్పోయినటువంటి కూలీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అందుకే ఈ విద్యా సంస్థలన్నింటిలో రాజధానిలో ఉండేటువంటి స్థానిక విద్యార్థులకి ఫీజులతో రాయితీలు ఇవ్వాలి. అలాగే క్యాపిటల్ రీజన్ సిఆర్డిఏ గుంటూరు, ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల్లో సుమారుగా యాభై ఆరు మండలాలు సిఆర్డిఏ పరిధిలోకి వచ్చినాయి. ఈ యాభై ఆరు మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ యూనివర్సిటీల్లో క్యాపిటల్ రీజన్లో ఉన్నారు కాబట్టి అమరావతిలో ఏర్పాటు చేసే ఈ విద్యా సంస్థల్లో ఫీజులలో, హాస్టళ్లలో, ఇతర వాటిల్లో వాళ్ళకి అన్ని విధాల రాయితీలు కల్పించాల్సిన అవసరం ఉంది. మరోవైపు రాష్ట్రంలో ఉండేటువంటి మెరిట్ విద్యార్థులు, అలాగే అనేక సామాజిక తరగతులకు సంబంధించిన బలహీన వర్గాల విద్యార్థులు చదువుకుంటారు. వాళ్ళకి ఇప్పటికే ప్రభుత్వం రూపొందించినటువంటి రిజర్వేషన్లు, అలాగే ఫీజు రాయితీలు ఇతర రకాలు ఉన్నాయి. రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి అన్ని విద్యా సంస్థల వలె ఈ విద్యా సంస్థల్లో కూడా మెరిట్ విద్యార్థులకి, బలహీన వర్గాల విద్యార్థులకి రిజర్వేషన్లు సహా అన్నీ సక్రమంగా అమలు జరిగేట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇటీవల వస్తున్న వార్తల ప్రకారం ఇవి డీమ్డ్ యూనివర్సిటీలుగా మారుతున్నాయి. డీమ్డ్ యూనివర్సిటీలుగా మారుతున్నాయి కాబట్టి గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ల ప్రకారం ఫీజులు కాకుండా వారే నిర్ణయించుకోవటానికి అవకాశం కల్పించబడుతుందని అలా కొన్ని యూనివర్సిటీలు వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు కూడా వార్తలు వస్తున్నాయి.
ఇప్పటి వరకు కొంతమేరకైనా నిబంధనలు ఉన్నాయి. రేపు డీమ్డ్ యూనివర్సిటీల పేరుతో ఏ నిబంధనలు లేకపోతే ఇంకా అడ్డగోలుగా వసూలు చేస్తారు. ఇప్పటికే ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుండి నాలుగు లక్షల నుండి ఆరు లక్షల రూపాయల వరకు కూడా ఆ ఇంజనీరింగ్లో ఉండేటువంటి కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఇతర కొన్ని కోర్సులకి వసూలు చేస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తాం. మరి ఇన్ని సంవత్సరానికి నాలుగు లక్షలు అంటే నాలుగేళ్లలో ఇంజనీరింగ్లో పదహారు లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఫీజులు చెల్లించాలి. మరి సామాన్య విద్యార్థులకి ఎక్కడ అవకాశం ఉంటుంది? అందుకే తప్పనిసరిగా అటు రాజధానిలో ఉండేటువంటి రైతులైనా, కూలీలైనా, పేదలైనా, మధ్యతరగతి అయినా వారికి రాయితీలు రావాలి. అలాగే రాష్ట్రంలోనూ సిఆర్డీ పరిధిలో ఉన్న వారికి కూడా రాయితీలు రావాలి. ఇటీవల కాలంలోనే విట్ యూనివర్సిటీలో విద్యార్థులు, గర్ల్స్ స్టూడెంట్స్ హాస్టల్లో భోజనం కానీ ఇతర సౌకర్యాలు సక్రమంగా లేవని వారు ఆందోళన చేశారు. మరి ఇన్ని వేల లక్షల రూపాయలు వసూలు చేస్తా మళ్ళీ ఫీజులు కాకుండా సంవత్సరానికి రెండు లక్షల వరకు మెస్ ఛార్జీలు ఇతర రకాలన్నీ కూడా ఉన్నాయి. మరి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆహారం లేకుండా నాణ్యమైన సౌకర్యాలు లేనట్టుగా విద్యార్థులే చేస్తున్నప్పుడు ప్రభుత్వం భూములు ఇచ్చేసామని చేతులు దులుపుకుంటేనే చాలదు. అలాగే రాజధానిలో నివసించే విద్యార్థులు కూడా ఫీజులు చెల్లించిన డే స్కాలర్లుగా ఇంటి దగ్గర నుంచి కాకుండా వాళ్ళు కూడా హాస్టల్లో చేరాలని కొన్ని విద్యా సంస్థలు నిబంధన పెట్టినట్టుగా ఈరోజు రైతులు, కూలీలు చాలామంది తెలియజేస్తున్నారు. స్థానిక విద్యార్థులు హాస్టల్లో ఉండటం ఏంటి? మరి ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి మేం కోరుతున్నది, ఇప్పుడు గవర్నమెంట్ విడుదల చేసిన జీవో సందర్భంలో గతంలో భూములు ఇచ్చినటువంటి ఈ సంస్థలు ఈ కాలంలో ఫీజు రాయితీలు ఇచ్చారా, లేదు గవర్నమెంట్ నిబంధనల్ని పాటిస్తున్నారా, సౌకర్యాలు సక్రమంగా కల్పిస్తున్నారా, వీటి మీద ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని తయారు చేయాలి. నిబంధనలు అమలు జరిగినాయా లేదో పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాటి పరిశీలన ద్వారానే నూతన భూముల కేటాయింపు జరగాలి. ఎటువంటి నిబంధనలు లేకుండా రాయితీల వరకే కల్పించడం అంటే అది విద్యా సంస్థల వ్యాపారం చేయడానికి ఉపయోగపడుతుంది. వ్యాపారం చేసే సంస్థలకైతే ప్రభుత్వం రాయితీలతో తక్కువ రేట్లకి, తక్కువ రేటు దాదాపు నామమాత్రమైనటువంటిది, యాభై కోట్ల రూపాయలు విలువైన యాభై లక్షలకి లేకపోతే రెండు కోట్లకి ఇచ్చారంటే మరి వాటిల్లో మరి వాళ్ళకి రాయితీలు, ఇది వ్యాపారానికి ప్రభుత్వం సహకరించడం కాదు. దానికి తోడు విద్యార్థులకే కాదు స్థానికులకు ఉపాధి ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నారు, కానీ వాచ్మెన్లు, గార్డెనర్లు, దొడ్లు శుభ్రం చేసే పనులు వీటిలోనే కాదు, స్థానికంగా విద్యార్థికులైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వారికి కూడా అన్ని రంగాల్లో, అది అమరావతి కావచ్చు, సిఆర్డీఏ పరిధి కావచ్చు, స్థానికులకి అన్ని కేటగిరీల్లో ఉపాధి కల్పించడం కూడా మరి ఆ విద్యా సంస్థల బాధ్యత. అందులో కూడా నిబంధనలు ఉన్నాయి. కార్మికులకి చట్ట ప్రకారం వేతనాలు, ఉద్యోగులకి చట్ట ప్రకారం వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, ఇతర సౌకర్యాలు, కార్మిక చట్టాల అమలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా సక్రమంగా అమలు చేస్తున్నట్టుగా ఇంతవరకు లేదు. కాబట్టి వాటన్నిటిని అమలు చేయించాలంటే ప్రభుత్వం భూముల కేటాయింపు మళ్ళీ చేసే లోపు జరిగిన ఇప్పటికే కేటాయించిన భూములలో జరుగుతున్నటువంటి వినియోగం స్థానిక ప్రజలకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి నిబంధనలు అమలు జరుగుతున్నా లేదో చూడాల్సిన బాధ్యత ఉంది. దీంతో పాటుగా ల్యాండ్ పూలింగ్ చట్టంలోనూ జీవో నెంబర్ వన్ జనవరి ఒకటి రెండు వేల పదిహేను విడుదల చేసిన జీవోలో రాజధానిలో ఉండేటువంటి విద్యార్థులందరికీ, అక్కడ నివసించే వాళ్ళకి, రాజధాని వచ్చే నాటికి ఉన్నటువంటి విద్యార్థులకి ఉచిత విద్య వైద్యం అనేటువంటిది జీవోలోనే పేర్కొన్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ యూనివర్సిటీల్లో రాయితీలే కాదు, అక్కడ నివసించేటువంటి వారికి ఇచ్చిన హామీల్లో భాగంగా, పూలింగ్ హామీల్లో భాగంగా ఉచిత విద్యా వైద్యం ఎక్కడ చదువుకున్నా ఇవ్వాలి. కానీ గవర్నమెంట్ పూర్తిగా దాని చేతులెత్తేసింది. ఇప్పుడైనా సరే మేము రాజధానిని కాపాడుతాం అని చెప్తున్నారు, గత ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్తున్నారు. మరి రాజధాని అభివృద్ధి చేయటం అంటే అర్థం రాజధాని పూలింగ్ చట్టంలో ఇచ్చిన ఉచిత విద్యా వైద్యం లాంటి హామీలను కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ ఎస్ఆర్ఎం అయినా, విట్ అయినా, అమృత అయినా, ఇతర ప్రైవేట్ విద్యా సంస్థల్లోనైనా ప్రభుత్వం షరతులతో కూడిన భూముల కేటాయింపు జరగాలి. ఆ షరతులు స్థానిక ప్రజలకి, జిల్లా సిఆర్డీఏ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి రాయితీలు ఇచ్చే రీతిలో ఉండాల్సిన అవసరం ఉందని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మీరు ఆ విద్యా సంస్థలకి వ్యాపారానికి మీరు ప్రయోజనం కలిగించిన వాళ్ళు తప్ప ప్రజలకు మాత్రం ప్రయోగించిన వాళ్ళు కాదు. అందుకే దీని మీద సమీక్ష జరపాలి. దీని మీద మేము కోరుతున్నాం, ఇప్పటికైనా విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, రాజధానిలో ఉండేటువంటి వివిధ జేఏసీలు, స్థానిక ప్రజలు, రాజకీయ పక్షాలతో ఒక అఖిల పక్ష సమావేశం నిర్వహించి దీంట్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని ఆ షరతుల్ని పెట్టాలని, షరతుల ఆధారంగా, అమలు ఆధారంగానే భూముల కేటాయింపు జరిగితే ప్రయోజనం చేకూరుతుందని సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తాం.